పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. ఏబేలు కూడా తన మందలో తొలుచూలు. బాబు ఏంటిది? ఏంటిది తొలుచూలు? అమ్మ అర్థమవుతుందా? ఏంటిది తొలుచూలు అంటే ఏంటి? మొట్టమొదటిది, మొట్టమొదట పుట్టింది.
పుట్టింది.
అయ్యా మొట్టమొదట పుట్టింది మనది కాదు, అది కొడుకైనా కూతురైనా. బాబు అర్థమవుతుందా? ఎవరిదే?
దేవుడు.
మనం వివేకం చేయాలి. ఎందుకో తెలుసా? ఈ మొట్టమొదటిది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది తల్లిదండ్రులు నాకు పిల్లలు పుడితే నా కొడుకుని నీకు ఇచ్చేస్తామని అర్పిస్తామని చాలా మొక్కులు మొక్కుతారు. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ మీద ఆశలు పెంచుకుని వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వేరే విధంగా చేస్తూ ఉంటారు. వేరే వేరే విధంగా కాదు, మా ఇంట్లోనే దా మా ఇంట్లోనే జరిగిన సంగతి చెప్తున్నా, అర్థమవుతుందా? ఏంటా మరి ఇస్తానన్నటువంటి వ్యక్తి ఏంటా మరి దేవునికి ఇస్తాను కుమారుడు అని చెప్పి ఇస్తే ఆయన దేవుని యొక్క చిత్త ప్రకారం పెంచుకోకుండా నిర్లక్ష్యంగా పెంచుతూ ఉన్నప్పుడు ఏమైందో తెలుసా? ఆయనకి ఫుల్ జ్వరం వచ్చింది. నేను గొర్రెలకి గొడ్లకి ఏం చేస్తున్నా, వైద్యం చేస్తున్నా వైద్యం చేస్తూ ఉన్నా. నేను ఎక్కడికో గోదావరి దాటి ఆ ఆ ఎండ దీవి ప్రాంతాలకు వెళ్ళి టీకాలు వేయటానికి వెళ్ళిపోయినా. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, ఈ వర్షాకాలం అయిన తర్వాత వాటికి ఏమొస్తాయంటే గాళ్ళు అనేటువంటి వ్యాధి వస్తుంది. వాటికి టీకాలు వేయాలి. టీకాలు వేయటానికి ఆ పని మీద అక్కడికి పోయేటప్పటికి మా ఇంటికాడ అందరు ఉన్నారు, ఏమో హైదరాబాద్లో ఉన్నారు. అయితే ఏమైందంటే మొదటి కుమారుని దేవుడికి స్థానం మొక్కున్నారు కదా, ఆ కుమారుడిని అలాగ పెంచకుండా ఇష్టానుసారంగా పెంచుతుంటే అపవాది ఆడి మీద కళ్ళేసింది. వాడికి ఏమొచ్చిందంటే టైఫాయిడ్ జ్వరం, తీవ్రమైన జ్వరం వచ్చేస్తే వాడిని సరిగా చూడుకోకుండా వీళ్ళు ఏదో అనుకుని తీసుకెళ్తే ఆ కుమారుడు చచ్చిపోయాడు. అర్థమవుతుందా? కుమారుడు ఎత్తిపోయింది సైతం. సరే ప్రభు ఆ కుమారుని ఎత్తికిపోయావు కదా, మరొక కుమారుణ్ణి అయ్యా నేను ఇచ్చేస్తాను అనుకుంటే దేవుడు నిన్న ఏమాత్రం పక్షం పాతం లేకుండా మళ్ళీ కుమారుని ఇచ్చాడు. మళ్ళీ నీకోసమే పెంచుతా అన్నారు, కానీ ఆయన కోసం పెంచట్లేదు. అదే తెలుసా? నిజంగా చెప్తున్నా, ఆయన కోసము పెంచుకోకుండా అడ్డదారులు పెంచుతున్నారు. అది ఆయనకి ఇష్టమవుతుందా? ఈరోజు తొలిసూరు కుమారులు చాలా మందికి ఉండరు. మీరు జ్ఞాపకం చేసుకోండి. తొలిసూళ్ళు ఎవరిది? ఏబేలు తెంగరోడు, తెలివితేటలు లేక ఆయన తొలిసూల్ని పట్టుకు రాలేదు. అర్థమవుతుందా మీకు? ఏంటంటే తొలిసూల్ని పట్టుకొని వచ్చాడు. వచ్చి ఏం చేస్తున్నాడు చూడండి. ఏంటంటే ఇది మందలో తొలుచూలు తొలుచూల్లో పుట్టిన వాటిలో కొన్ని, ఒకటి కాదు, ఏంటా కొన్ని అంటున్నాను, ఒకటి కాదండి, కొన్ని కొన్నిటిని ఏం చేశాడంట, కొన్నిటిని తెచ్చెను. యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి ఆగ్రహం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీను చూసి, నీకు ఆగ్రహమేలా, ముఖం చిన్నబుచ్చుకున్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడలా. ఏం క్రియ అంట?
సత్క్రియ. ఏం క్రియ అంటే సత్క్రియ, మంచి పని. సత్క్రియ అంటే ఏంటి? మంచి పని, శ్రేష్టమైంది. అయ్యా ఉదయకాలం దేవుని సన్నిధికి రావటం శ్రేష్టమైన పని. ఏ పని తడుముకోకుండా ఎక్కడ రావాలంట మనము? ఉదయాన్నే దేవుని దగ్గర రావటము శ్రేష్టమైన పని. అది కూడా పవిత్రతతో రావటము ఇంకా శ్రేష్టమైంది. నిష్కళంకతో రావటము ఇంకా శ్రేష్టమైంది. ఇంకా ఆయన్ని ఆరాధించడము ఇంకా శ్రేష్టమైంది. ఆయనకే సమయం కేటాయించడము ఇంకా.
మారులు
పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి
దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి
దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు
ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురనియు,
క్షేమముగా నుండుననియు భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనక
భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు కనుక వారికి క్షేమము కలు కలుగదనియు,
వానికి ఏంటంటే ఏం కలగదంట? క్షేమము కలగదనియు వారు
వారు నీడ వంటి దీర్ఘాయువును
ఏ ఏమాయమంట నీడ వంటి దీర్ఘాయువు పొందకపోదురనియు.
పొందకపోదురనియు నేను ఎరుగుదును.
దేవుని స్తోత్రం. పది రోజులకి బ్రతికిన పవిత్రంగా బతకాలండి. అర్థమైందా? ఎందుకని ఎంతకాలం బతికాడు హేబెలు? కొంతకాలమే కదా. ఆయన పేరు ఈ రోజు వరకు మారుమోగుతుంది బైబిల్లో. ఎక్కడి నుంచి? ఆది కాండంలో నుంచి ప్రకటన దాకా మారుమోగుతూ ఉంది. అవునా కదా? ఎందుకు? కొంతకాలమే బ్రతికాడు. ఏం చేశాడు? దేవుడికి ఇష్టంగా బ్రతికాడు. మనం కొంతకాలం బతికినా పర్లేదు, ఎంతో కాలం ఎంతకాలం బతుకుతాం? మాదే నాకు నలభై తొమ్మిది వచ్చాయి, ఇంకో ఇరవై ఏళ్ళు బతుకుతాం మేము, అంతేనా? ఈ ఇరవై ఏళ్ళకి పాకులాట పాకులాట పాకులాట, ఏంటి ఆ పాకులాట? ఎందుకో పాకులాట? ఏం ఏం చేస్తావు? ఏం చేస్తావు? దేనికోసం? అంతే కదా. ఆల్రెడీ రెండు రెండు ఇరవైలు వెళ్ళిపోయినాయి కదా, రెండు ఇరవైలో నలభై వెళ్ళిపోయినాయి, ఇంకొక ఇరవై ఉన్నాయి మనకి. ఆ ఇరవైలోనే ఇంకా ఏం చేయాలని, ఏం చేసి ఏం చేస్తాం మనం? ఉన్న దాంట్లో శ్రేష్టంగా ఏం చేయాలి? ఉన్న దాంట్లో మంచిగా బతకాలి, ఉన్న దాంట్లో పవిత్రంగా బతకాలి, ఇలా ఉన్న సమయంలో దేవునికి ఇష్టంగా బతకాలి. అర్థమైందా? మనము ఏంటా అందుకే పోయినటువంటి వారం చదివిస్తుంటే ఎండి బంగారం కంటే ఏంటంట మంచి పేరు. అర్థమవుతుందా? ఎండి బంగారం. ఈరోజు దేనికి? ఎండున్న వాళ్ళకి పేరు, బంగారం ఉన్న వాళ్ళకి పేరు కదా. మంచి పేరు మేలు అని చెప్తుంది. ఇక్కడ హేబెలు ఏం పట్టిపోయాడు? అక్కడికి వచ్చి ఆశీర్వాదము పట్టుకెళ్ళిపోయాడు. అసూయతో ఆయన్ని చంపేశాడు. అర్థమైందా? ఏం చేయడు? అసూయతో ఆయన చంపేశాడు. ఆ మచ్చ ఇప్పటికైనా పోయిందా? పోయిందా? ఎప్పుడిది? మొదటి తరం. ఎప్పుడు ఎప్పుడిది? అంతే కదా, మొదటి తరం ఇది. మొదటి తరంలో చేసినటువంటి ఆ యొక్క కార్యము ఈ రోజు వరకు కూడా ఎన్ని తరాలు అయిపోయింది? ఎన్ని తరాలు అయిపోయిందండి? ఎన్ని? ఆరు వేల సంవత్సరాలు జరుగుతూ ఏడు వేల సంవత్సరం జరుగుతుంది, జరిగిపోయి ఏడు వేల సంవత్సరం.
ఈ భూమి దేవుడు బాగు చేసి ఎంతకాలం అయింది అనుకుంటున్నారు ఇప్పటికి? ఎంతకాలము? ఆరు వేలు జరిగి ఏడోది జరుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు అర్థమైందా? ఎన్నో కోట్లు అనేది వేరే సంగతి. ఆ కోట్లు అనేది మొన్న నేను ఈ ఉపవాస ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాం. ఆది కాండంలో మీకు మీకు కూడా చెప్తున్నా కదా, మీకు కూడా చెప్పాను. మొదటి వచనానికి రెండో వచనానికి చాలా తేడా ఉందని చెప్పడం జరిగింది. ఈ ఆశీర్వాదం పొందుకోవాలంటే ఎలా రావాలి? మనం నిష్కళంకమైన హృదయంతో వచ్చేది అక్కడ అంటే. అప్పుడు ఆయన ఆశీర్వాదం ఏం చేద్ది? ఆటోమేటిక్గా అక్కడికి వచ్చేద్ది అంతే. నువ్వేవో బతిమాలక్కర్వద్దు, అర్థమవుతుందా? ఆటోమేటిక్గా ఆ స్త్రీలోకి ఎలాగెళ్ళింది? ఎలాగెళ్ళింది? ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. నీళ్లు ఎలాగైతే ఆ డౌన్లోకి ప్రవేశించేస్తాయో అలాగే ఆయన ఆశీర్వాదము ఆ నీతిమంతుల మీదకి, నిష్కళంకుల మీదకి ఆటోమేటిక్గా వచ్చేస్తా. దేవుని స్తోత్రం కలుగును గాక. వచ్చేం చేస్తే వెళ్ళిపోద్దా? నిరంతరం ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక.